పువ్వులు కోసాను కానీ మాలకట్లేదు, ఉన్నాయి అంతే.
చూసా ఏడు పువ్వుల కోసం నీకు అర్థందా? అన్నకి నోట్లో కట్టేది. హాయ్ ఫ్రెండ్స్, చిన్నోడు చూపించు.
ఇప్పుడే సూర్యుడు
హాయ్ ఫ్రెండ్స్,
రాత్రి వేసుకున్నాడు ఫ్రెండ్స్ నిన్న కొన్న బట్టలు.
తలనొప్పులు వచ్చింది.
మబ్బు కూడా ఉంది ఇంకానే.
వాతావరణం చాలా చల్లగా ఉందా? నేను వెళ్తానైతే. బాయ్.
వెళ్తున్నాను అనుకో, వెళ్ళొస్తాను నేను అలా.
వెళ్ళొస్తాను, లేదా అక్కడ ఉండిపోతాను.
ఎండకారం ఏంటి, చిల్లదనం కొత్తవా? ఇదిగోండి ఫ్రెండ్స్, మా చెట్టుకి కాసిన సన్నజాజి పూలు. ఏంటి తెచ్చేసేటి? Hi friends, welcome back to our channel.
Hi friends.
First time మా వీడియో చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేశారంటే మీరు కొంచెం రీచ్ వస్తుంది అనమాట. జాగ్రత్తగా కోయాల్సి వస్తుంది, లేకపోతే మొగ్గలు కూడా దిగిపోతున్నాయి. ఈ సెంటరింగ్ సామానం తీసేస్తే పైకి ఎక్కిచ్చేద్దామని అనుకుంటున్నాను బాత్రూమ్ మీద. అదే అమ్మా, నువ్వు కోసేకు.
కోత్తం రాదేమో నీకు.
చిన్ని దండ కింద వస్తుంది అంతే, చిన్నది.
అయిపోయింది గిన్నెలు కడుగుతాం. ఎన్నో లేవు గిన్నెలు ఇవ్వాలి.
భలే ఉంది పురుగు.
మీరు ఎప్పుడైనా చూసారా ఫ్రెండ్స్ ఇలాంటి పురుగు? గడ్డి పురుగు అనుకుంటా, ఆకలాగా ఉంది ఇదంతా. అలా పాకుతుందో,
అమ్మా
బుర్ర తిప్పి చూస్తుందా ఇది?
అమ్మా అది అలా బతుకుద్ది, దానికి అలా ప్రాణం వచ్చింది.
అలా పాకుతుందో ఏమమ్మా, మనకి ఏం తెలుస్తుంది. చిక్కుడు పాదులో వచ్చిన ఆకలాగా ఉంది ఇది. గోడెక్కుతుంది గోడెక్కుతుంది. ఏం చేయకండి, అది వెళ్ళిపోద్ది. కొన్ని ఏడు చిలకలు, కొంచెమేమో తాలింపు సామాను.
మళ్ళీ సరే పనుకొస్తాను.
తాలింపు అన్నం వండుతాను ఫ్రెండ్స్. అన్నం అంతా ఉండిపోయింది రాత్రిది. కరివేపాకు లేదు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఏమో అల్లం, ఎండుమిరపకాయలు. మీ ఎంత ఊరిపోతున్నా. ఓ నిమ్మకాయ ఉంది, నిమ్మకాయ పిండేస్తాను. కొద్దిగా పసుపు. బాబాయ్ తాలింపు అన్నం రెడీ.
టేస్టింగ్ దాన్ని
ఈరోజు ఇంకా తాలింపు అన్నం వండేసాను ఫ్రెండ్స్. బాబు వేసుకున్న బట్టలు అయితే ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను నిన్న మధ్యాహ్నం. నిన్న మధ్యాహ్నం పది గంటల ఎల్లప్పుడు వచ్చినాయి.
పదకొండు.
అదే అయితే కొంచెం కొరస వచ్చినాయి అనమాట బట్టలు. షార్ట్ వీడియో తీశాను ఆల్రెడీ. ఒకవేళ ఎవరైనా చూడకపోతే చూడండి ఫ్రెండ్స్ షార్ట్ వీడియోని. బాగుందా? తినండి అయితే.
అందపోల
టిఫిన్ అట్లేదా? తాలింపు అన్నం వండాను ఇవాళ.
నాకు
వండిచ్చా చెప్పు కదా, వచ్చేస్తాను నేను.
అయ్యో ఎండ అప్పుడే చూడు తగ్గేస్తుంది. ఏ వంద నోట్లు పెట్టుకున్నాం కూడా తెత్తకి.
కడిగేసుకో అయితే.
ఇంకో కుర్చీలో కూర్చో,
మీరు
తినేసారా?
నువ్వు నువ్వు
నేను ఇంకా తినలేదు, తింటాను. గింజ కలపనా?
నిమ్మకాయ ఉంటుంది కదా,
నిమ్మకాయ పెచ్చి ఉండిచ్చాను అనుకుంటే సగం పిండాడు అంతే ఇందులో.
ఎలా చూపించాను వాడు దగ్గర. ఇది సెలవులు నాకు నాలుగు వేసారు. ఇక నాలుగు ఎన్ని ఉన్నాయి అంతే.
అన్నీ వేయలేదు, కొన్ని దాచింది.
ఇందులో కూర ఉంటే బాగున్నా, ఉట్టిదైనా బాగానే ఉంటుంది. పప్పులు ఉన్నాయి కదా, ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చదువుకున్నా. సెలవులు ఇచ్చారు కదని ఖాళీగా ఉండకండి. సెలవులు ఇచ్చినప్పుడు రాలేని నేర్చుకోవాలా బడికి. నిమ్మకుందా
పెచ్చు పెచ్చు
నీకు ఉండొచ్చినా కొంచెం మరి నీకు
తిని నేను తింటాను.
ఇంకొంచెం
పువ్వులు కోసాను కానీ మాలగట్లేదు, ఉన్నాయి అంతే.
చూసా ఏడు సెలవుల కోసం ఇవి కడుతుందా అన్నకి నోట్లో కట్టేది.
దొండకాయలు ఉన్నాయి, బంగాళదుంపలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, బెండకాయలు ఉన్నాయి, పచ్చిమిరకాయలు కూర వండుకోవాలి.
పచ్చిమిరకాయలు ఉన్నాయి.
ఈరోజు అయితే గుత్తి వంకాయ కూర వండుతున్నాను ఫ్రెండ్స్. ఫ్రెష్గానే ఉన్నాయి వంకాయలు అయితేని, కొంచెం చిన్నగా రౌండ్గా కూడా ఉన్నాయి. గుత్తి వంకాయ కూర తిని చాలా రోజులు అవుతుంది. వీళ్ళ డాడీకి కూడా ఇష్టం అనమాట గుత్తి వంకాయ కూర అయితే.
నాకు కూడా ఇష్టమే.
మసాలా నూరు పెట్టాను, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా కూడా నూరేసాను అనమాట మిక్సీలోనే. చింతకాయ లేదు కదా.
తాలింపు అన్నం తినేసేసి వాళ్ళ డాడీ అయితే పనిలోకి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వీడియో తీయలేదు. ఇంకా వంకాయలు అన్నీ బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. రెండు వంకాయలు పుచ్చినాయి అంతే. ఇంకో పెచ్చులు కోసేసాను. ఒక వంకాయ అయితే మొత్తం బాగాలేదు, పాడేసాను. మసాలా పెడతాను ఇప్పుడు, బాగానే ఉంది. అల్లం, ఉల్లిపాయ, జీలకర్రనే, మిగిలిన ఏమీ లేవు. ఇంకా ఇదే పేస్ట్ చేసేసాను. ఇంకా కూర ఎత్తున్నాను ఇట్లా నిండా నాకు మసాలా. వంకాయలు అయితే బాగున్నాయి. పది రూపాయలు ఇచ్చుకున్నాను అంతే. వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి, వంకాయలు బాగున్నాయి. మొత్తం వంకాయలు అన్నిటికి మసాలా పెట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కూర తాలింపు పెడతాను. ఆల్రెడీ స్టవ్ అంటించేసాను. వంకాయలు బాగా ఫ్రై అవ్వాలి కదని ఎక్కువ వేసాను అనమాట. వేగిపోయినాయి ఫ్రెండ్స్ వంకాయలు అయితేనే బాగానే. మీదకు తూరిపోతున్నాను, మంట తగ్గించేసాను.
బాగా నల్లగున్నాయి.
అలా పడతాయి, ఏగినాయి కదమ్మా బాగానే. ఇదే నూనెలో ఉల్లిపాయ పేస్ట్, వేగుతుంది లేదు ఈ లోపల. ఉల్లిపాయ పేస్ట్ అయితే దగ్గరగా బాగా వేగింది. ఇందులో ఉప్పు కారం వేస్తాను. కారం అయితే ఒక స్పూన్ వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాను, మసాలా కూడా ఉంది కాబట్టి కారం ఎక్కువ అవ్వకూడదు, మళ్ళీ తినలేము. కల్లుప్పు టేస్ట్కి సరిపడా, సరిపోతే మళ్ళీ వేస్తాను కానీ కొంచెం పసుపు.
భలే కలర్ఫుల్గా బాగుంది కదా.
మాడిపోద్ది మళ్ళీ, కారం కూడా వేసాం కదా. ఇప్పుడు ఇందులోకి వంకాయలు వేద్దాం.
ఒక్కోటి బ్లూ కలర్లో ఉన్నాయి.
బాగా ఎక్కువ వేసేసాను నూనె వేసేసి. తాలింపు పెడతాం అయితే పూర్తయింది gutti vankaya curry. కొత్తిమీర ఉంటే ఇంకా బాగున్ను. చింతలు డాడీ ఏడో తెస్తున్నాడు.
అదే పని చేసి పని చేసాం కదా ఇంటికాడ, ఆ ఇంటికాడ ఆవిడిచ్చింది పల్లెలు ఎత్తనది వాళ్ళకి పెట్టి
మామిడికాయలా బాగానే ఉన్నా, పైకి బాగానే ఉన్నాయి, పురుగులు గట్రా ఉంటాయి,
చూసుకుని తిందరు కానీ
చూసుకోవాలి.
తింది కానీ కడగాల, కడిగాక అప్పుడు తినాల.
బాగున్నాయి మామిడికాయలు, బాగున్నాయి.
ఇలా ప్లేట్ ఎట్టుకెళ్ళి లోపలెట్టమ్మా.
మోయగలనా?
మొహద్ద మహత
అట్లనే
ఏం కూర ఉందా?
గుత్తి వంకాయ కూర అండి.
డొప్పు లేదు ఇందులో.
అది అంగో బకెట్తో తీసుకో.
గుత్తి వంకాయ కూర పర్లేదు, కొంత అన్నం ఎక్కువ తింటాం అయితే.
వాతావరణం పెట్టి డల్గా ఉంది,
మబ్బు
వర్షం గట్రా వచ్చేద్దంటవా?
మబ్బు
వేసేనా బావా?
వేసే మరి ఆకలేస్తుంది. వాళ్ళు అప్పుడు పని చేసుకుంటున్నారు, మాడికెళ్ళి పని చేసుకుంటున్నారా?
డాడీ ఇప్పుడు ఇక్కడ వేసారు.
ఎలాగుందమ్మ, బాగుందా మామిడికాయ? బాగుంది.
బాగానే ఉంది, పురుగులు లేవు.
పురుగులు లేవు, కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. చూపించు.
తిని చాలా రోజులు కూడా అయింది.
బాగుంది.
బాగానే ఉంది. ఇంకో పిచ్చి
నాకే పిచ్చి పిచ్చినే
పిచ్చి తినలేవేమో పాపం, బుక్కలాడించుకుంటూ
బాగుంది.
కొడవలే కొడవల పని అయిపోయింది. ఇంకా కత్తిపీట కుదరదు పోయినా కానీ
ఇంకా
ఇందులో ఒత్తుకుంటున్నా కొడుకు దాంట్లోనే. అప్పుడు
ఇది
నా కొడుకు ప్లేట్లు పెట్టుకుంటున్నాను. ఆ పిల్ల ప్లేట్ చిన్నగా ఉంది మరి. బాగున్నా.
బాగుంది. అప్పుడే నేను సగం తినేసాను.
చాలా లోతు మామిడికాయ తిని కదా. కూర అయిపోయింది. వాహ్, భలే వాసన వస్తుంది. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర రెడీ. సూపర్ వాసన వస్తుంది ఫ్రెండ్స్ గుత్తి వంకాయ కూర.
భలే.
ఈరోజు అయితే నేను గుత్తి వంకాయ కూర చేశాను. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. మరొక మంచి వీడియోలోకి కలుద్దాం. Thanks for watching. Bye.
Bye friends.
చిన్నోడేడి లోపల ఉన్నాడేమో.
Bye bye friends.
Okay, bye friends.